హాయ్ అండి, అందరికి నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. మన అడ్రస్ వచ్చేసి ఇష్నాపూర్ ఎక్స్ రోడ్ అండి. గుర్రంబొమ్మ గల్లీ నుంచి కొద్దిగంత లోపలికి వస్తే ఇక్కడేనండి ప్యూర్ వెజ్ కర్రీస్ అయితే దొరుకుతాయి. మరి ఈరోజు సాయంత్రం కర్రీస్ ఏంటో చూసేసుకుందాం. బెండకాయ ఫ్రై అండి, కొబ్బరి చట్నీ, క్యాబేజ్ ఎర్రపప్పు ఫ్రై, మిల్ మేకర్ కర్రీ, పెసరపప్పు, మెంతం కూర కర్రీ, ఆలూ ఫ్రై, టమాటా పప్పు, పాలకూర పప్పు, సాంబార్, గుత్తొంకాయ, మిక్స్ సబ్జీ కర్రీ, వైట్ రైస్, చపాతీలు. అంతేనండి. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మీల్స్లో ఈరోజు సాయంత్రం కర్రీస్ అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.